నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్ముతున్న వైసీపీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఏదైతే నిర్మించబడుతున్నటువంటి amaravati పైన మళ్ళీ అదే పాత విషయాన్ని కక్కడం ప్రారంభించింది. మరి ఈ విధమైనటువంటి పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా చూస్తే అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అంటూ అప్పటికే ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పూర్తిగా కూడా బేఖాతరు చేస్తూ amaravatiని నాశనం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న వైసీపీ ఇప్పుడు మళ్ళీ అదే విధానాన్ని కొనసాగిస్తూ amaravatiకి నిధులు ఇవ్వద్దు అంటూ ప్రపంచ బ్యాంక్ లేఖ రాయటం, ఈ పరిణామాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వాళ్ళ లక్షణం అండి, పాముకి పాలు పోసిన అది విషమే కక్కుతుంది కానీ పాలు కక్కదు కదా. తేలు ఉంది, తేలు సహజ బుద్ధి ఏంటి, దాన్ని ఎలా తాగిన ఆ తోకతోటి కొడుతుంది. మీకు ఒక సద్బ్రాహ్మణుడు స్నానం చేస్తా గుడికి వెళ్ళే ముందు స్నానం చేస్తా కావాలో ఒక తేలు కొట్టుకుపోతుందంట నీళ్ళలో. అరే పాపం చచ్చిపోద్దని చెప్పేసి ఒక చిన్న కర్మొక్క ఏదో ఇచ్చి దాన్ని తీస్తే టాపాలమని కుట్టేసింది ఆయన. ఆయన చాలా మంచివాడు, మన చంద్రబాబు గారు లాంటి అనమాట. ఆయన ఏమంటాడంటే దాని సహజ లక్షణం అది కుట్టింది, దానికి తెలియదు కదా కుట్టకూడదని, మనం సహాయం చేసేయడం తెలియదు దానికి అని ఆయన సమాధానపరుచుకున్నాడు. ఆయన జ్ఞాని కాబట్టి. కానీ మామూలు ఎలా ఉండదు కదా, అలా కుట్టిన దాన్ని చెప్పించి కుట్టి చంపేస్తారు. అలాగే కోరుకుంటాడు ఎవడన్నా. చీమ కుట్టిన దానికి ఏం చేస్తాను, దోమ కుట్టిన దానికి సపోజ్ తప్పి పడేమని కుట్టేస్తాం, మనకే తగులుతుంది దెబ్బ, అయినా సరే కొడతాం. చీమ కొడితే అట్లా కలిపి చంపేస్తాం. మీకు అది కూడా పుడితే చావాలని వరమడిగిన సీమ కుట్టి కుట్టక ముందే చచ్చింది చూడరా అని పాటలో కూడా రాశారు. ఏంటండి అలాగా వాళ్ళ బుద్ధి వక్రం, అక్రమార్కులు, అడ్డదారిలో వెళ్తారు. రెండు కళ్ళు పేలిపోతే ఏదైనా అభివృద్ధి జరిగినా ఒక మంచి కార్యక్రమం జరిగినా కళ్ళతో చూడలేరు వాళ్ళు. వాళ్ళు చేయటం చేత కాదు, చేసిన వాళ్ళు చూస్తే కడుపుబ్బరం ఆగదు. amaravati మీద వాళ్ళు ఏటినంత ఏడుపు అదే దానికి బలమైంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ వాళ్లే కాకుండా ఉండవల్లి అరుణ్ కుమారు, లేకపోతే ఓ శరణ్ గారు ఉన్నాడు ఒక ఆయన వైజాగ్లో, ఆయన, ఇంకా కొంతమంది మేధావులు అనబడే వాళ్ళు, విశ్రాంతి అధికారులు, వీళ్ళందరూ కూడా అదే రోదన కదా. ఏదో ఒకటి చేయనివ్వండిరా బాబు, ముందు దానికి ఒక దారి ఏర్పడినివ్వండిరా బాబు అని లేదు. ఆదిలోనే అంశపోతలాగా ముందు మొదలెట్టక ముందే చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారండి. మనిషి జన్మ ఎత్తలేదు వీళ్ళు ఎవరండి, మనుషుల్లో వ్యవహరించట్లా. ఒక విభజిత రాష్ట్రం 10 ఏళ్ళు అయిపోయింది, వాళ్ళకి హక్కుగా రావాల్సినవి రాలేదు, అయినా సర్దుకుని ఏదో మా చావు మేము చస్తామని ఏదో పడుతున్నారు. కొంత కాంప్రమైజ్, రాజీ పడాల్సి వచ్చింది, యుద్ధం చేయటం అని రాజీ పడాల్సి వచ్చింది రాష్ట్ర అభివృద్ధి కోసం. చంద్రబాబు గారు వాళ్ళు రాజీయే పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం చేసినంతకాలం వాళ్ళకి సరదాగా ఉంది. అత్యంత శక్తివంతులతోటి యుద్ధం చేయటం పేదవాని కోపం పదవికి చేయటం అంటారు కదా, అలాగైపోయింది పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత తెలివైన నాయకుడైనా నిస్సహాయంగా అయిపోయాడు ఆయన. దాంతో రాజీ పడ్డాడు, వాళ్ళు వెళ్ళి కలిసి పని చేసుకుంటున్నారు, ఏదో రకంగా మేలు జరుగుతుంది. దీనికి మళ్ళీ గ్రీన్ ట్రిబ్యునల్లో అడ్డం పడ్డవాడు ఇప్పుడు వీళ్ళతోటే ఉన్నాడు, ఆ రోడ్లు లేకుండా అడ్డం పడిన వాళ్ళు అలాగ ఉన్నారు. వీళ్ళందరినీ నయానో భయానో ఒప్పించే అంత ఇది చంద్రబాబు గారు ఈ టీంకి, కూటమి ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే వీళ్ళు రూల్ ఆఫ్ లా పాటిస్తారు.
చట్ట ప్రకారం నడుస్తారు. కొన్ని ప్రిన్సిపల్స్ అయ్యి దాన్ని మార్చలేము మనం. అవుట్ ఆఫ్ the law వెళితే ఇవన్నీ 2 నిమిషాలు సెటిల్ అయిపోతాయి. ఎవడ నోరెత్తడు, నోరు లేచిన ముఖం మీద సరిచేస్తుంటే ఎవడు మాట్లాడతాడు? పోలీసులు కూడా ఒక స్టేజ్ దాటి లాఠీ చార్జ్ చేస్తారు. అది దాటిన తర్వాత కాల్పులు కంట్రోల్ చేయడానికి వీళ్ళు ఆ పని చేయట్లేదు. అంతా కూడా ఎక్కడా చెడ్డ పేరు రాకూడదు, ఎవరో హర్ట్ అవ్వకూడదు, హర్ట్ నెవర్ లవ్ ఎవర్ అన్న వ్యవహారంలో ఉన్నారు కాబట్టి అలాగే మాట్లాడతారు వాళ్ళు. కానీ ఇలాగ అడ్డం పడి ప్రపంచ బ్యాంకు లెటర్లు రాసి వాళ్ళు అన్నం తింటున్నారా లేకపోతే అశుద్ధం తింటున్నారా అనేటువంటి తెలుసుకోవాలి. ఒక రాష్ట్ర భవిష్యత్తు, ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం దెబ్బతినే విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉంటే ఇంకా ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎందుకు పాడు చేయాలి? జగన్మోహన్ రెడ్డి పని ఎవడో వచ్చి ఉద్ధరిస్తాడు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడో చూశారు. రాష్ట్రం సంకనాగిపోయింది, 20 ఏళ్ళు 30 ఏళ్ళు వెనక్కిపోయింది, అప్పులు ఊపులో కూరుకుపోయారు. పోనీ అవినీతి చేశాడంటే అరాచకం అన్లిమిటెడ్గా చేశాడు, దోపిడీ డేలైట్ రాబరీ చేశాడు. ఇప్పుడు భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో తేరుకునే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితులు ఈ నానా పాటల పాటు వాళ్ళ మీద కక్ష సాధించకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. పనికి మళ్ళీ కామెడీ జోకర్ కూడా ఒకటి నిన్న అలాంటి అన్నాడు చెయ్యి, ఆ పెంట మీద రాయి వేయటం ఎందుకు, ఆ శుద్ధం మీద అన్నట్టుగా ఇగ్నోర్ చేసి వాళ్ళ దారిని వాళ్ళు పోతున్నారు. కార్యకర్తలు, ప్రజలు కూడా చాలా అసహనం గురవుతున్నారు ఇలాంటివన్నీ వింటుంటే. అయినా సరే ఎక్కడా కూడా దారి మార్చకుండా ఆ పట్టుదలగా సత్ప్రవర్తన, సత్మార్గంలో వెళ్దాం, అడ్డదారిలో వద్దు మనకి, బలప్రయోగాలు చేయకూడదు, కక్ష సాధింపు ఉండకూడదు. ఈ కోణంలో ఆలోచించడం వల్ల మనకి కొంచెం తేడాగా అనిపిస్తుంది, మనకి వాళ్ళ మీద కోపం ఉంటుంది. కానీ చివరికి అది కరెక్ట్ అవుద్ది. కానీ ఈ లోపల ఆపరేషన్ చేస్తున్నప్పుడు నొప్పి అవుతుంది మనకి, కానీ శాశ్వతంగా పరిష్కారం అవుద్ది కదా. ఇప్పుడు గాయం అయినప్పుడు చేతికి కాలు ఇరిగిపోయి కట్టు కడుతున్నప్పుడు మనం చాలా బాధ వస్తుంది, ఆ కట్టు కట్టుకుని తెగ తిట్టేస్తాం మనం. కానీ అది నయం చేయడానికే కదా చేసేది. ఆ క్రమంలో వాళ్ళు కూడా నిందలు మోస్తారు, అపనిందలు పాలవుతారు, చాలా దారుణంగా తిడతారు అందరూ. సొంత మనుషులు అనుకున్న వాళ్ళు తిడతారు, కార్యకర్తలు విమర్శిస్తున్నారు, వీళ్ళు ఏమీ చేయట్లేదు అనుకున్న మాట. అది ఒక కారణం, అదొక రకం. ఎవడ నోరెత్తకుండా చేసి పని మంచి పని కాబట్టి ఎవడ అడ్డం పడకుండా, ఇప్పుడు restricted area trespassers will be prosecuted అని బోర్డులు ఎందుకు పెడతారు? రైట్ ఆఫ్ అడ్మిషన్ రిజర్వ్డ్ అని ఎవడు పడితే లోపల రాకుండా, ఎవడు పడితే ఆడు మాట్లాడకుండా అలాంటిది ఏదైనా ఒక రిస్ట్రిక్షన్ పెడితే బాగుండు, నోటుకొచ్చినట్టు మాట్లాడకుండా, వాక్ స్వాతంత్రము ప్రాథమిక హక్కుకు భంగం కలగకుండా అలాంటిది ఏదైనా ఒక చేయాలి, ఒక టీం తయారు చేయాలి ఈ ప్రభుత్వం కూడా. ఎందుకంటే ఆడు ఎవడు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఆవిడ మాట్లాడు. నువ్వు వ్యక్తి రాజకీయంగా పార్టీలుగా విమర్శలు చేసుకోండి, మీ పార్టీ ఇంకా బాగా చేయాలి లేకపోతే ఇలా చేయడం కరెక్ట్గా అని చెప్పుకోండి. అంతేగాని ప్రజలకు సంబంధించి, రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించి రాష్ట్రానికి నష్టం జరిగేలా చేస్తున్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఏమన్నా తప్పు మాట్లాడితే అపవిత్రం చేస్తే ఇమ్మీడియట్గా అంత కఠినంగా శిక్షిస్తారు. అలాగే రాష్ట్రం పట్ల కూడా మనకి దేవస్థానం రాష్ట్రం అంటే ప్రజా దేవాలయం అది. కాబట్టి మనం చాలా స్ట్రిక్ట్గా ఉండాలి ప్రభుత్వం విషయంలో. ఎవరైతే ఎలాగ లెటర్ రాశారో అది కష్టమైందా తెలుసుకోవడం, పిలవటం, చాయ్ బిస్కెట్ కానీ శుభ్రంగా సాఫ్ చేసి పంపించాలి. ఇంకెప్పుడు మాట్లాడడం, నాయకి ఇలా తీసి అట్లా సరగా కాల్చి మచ్చలేయాల.
అంటే ఒకవైపును చూస్తే 10 ఏళ్లగా రాజధాని అనేటువంటిది లేదు. అందులోనూ 2014 నుంచి 19 వరకు కూడా ఇదే తంతు, ఇదే విధంగా లేఖలు రాసుకుంటూ అడ్డంకులు సృష్టించుకుంటూ వచ్చి గడిచిన 5 ఏళ్ళు కూడా మీరు అన్నట్లు పూర్తిగా సమూలంగా నాశనం చేసినటువంటి చోట మళ్ళీ ఇప్పుడు అక్కడ రాజధాని నిర్మితమవుతా ఉంటే మళ్ళీ దాన్ని ప్రపంచంలోనే ఒక అత్యద్భుతమైనటువంటి నగరంగా నిర్మించాలి అని ప్రభుత్వం సంకల్పిస్తే మళ్ళీ ఈ లేఖలు రాయడం ఎంతవరకు ఎలా చూడవచ్చు?
ఇప్పుడు ఈ సన్నాసులకు తెలియంది ఏంటంటే వాళ్ళు చెప్పిన విధానంలో ఆలోచించుకోవాలి. ఇప్పుడు వాళ్ళ చాలా ప్రధాన నగరాలు ఇండియాలో వాహనోత్సవం ఎలా మునిగిపోతుందో చూడండి. వాహనాల రద్దీకి కిటకిటలాడిపోతే ఎంత ఇబ్బంది పడిపోతున్నారు, కాలుష్యం పెరిగిపోతుంది. ఢిల్లీలో గట్రా ఎంత బాధపడుతున్నారు. అదొక green field city, brown field city అలాగా దాన్ని తయారు చేస్తుంటే ఒక 50-100 సంవత్సరాల తర్వాత కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ప్లాన్ చేస్తే దాని మీద పడి ఎడుతారేంటండి? ఇప్పుడు హైదరాబాద్ 40 ఏళ్ల క్రితం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అంత కిటకిటలాడిపోతున్నాం. ఒక 10 నిమిషాలు వెళ్ళాల్సిన సమయం గంట పడుతుంది వాహనాల రద్దీ వల్ల. సమాజంలో ఉన్న మార్పుల వల్ల కానీ, ఆర్థిక పరిస్థితులు మెరుగవటం వల్ల కానీ, అవసరాల వల్ల కానీ, కోవిడ్ లాంటి విపత్తుల వల్ల కానీ ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది, వ్యక్తిగత ట్రాన్స్పోర్టేషన్. కోవిడ్ తర్వాత కార్లు 1 to double పెరిగినాయి. ఆటోమేటిక్గా వాహనాల రద్దీ ఏర్పడిపోద్ది. ఎలాంటి విపత్తు వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ, భవిష్యత్తులో వరదలు వచ్చినా, ఏమొచ్చినా, భూకంపాలు వచ్చినా, లేదంటే ఈ వైర్లు, కరెంటు వైర్లు ఇప్పుడు ఉంటాయి మనకి, కరెంటు స్తంభాలు, వైర్లు, గాలిదుమ్ము వచ్చిందంటే కరెంటు పోవటం, చెట్లు కొమ్మలు పడిపోవటం, ఏమి లేకుండా భూగర్భంలో రెడీ చేసి అన్నీ చేస్తుంటారు. ఒక ప్లాన్డ్ సిటీ అది రాజధాని. దాంతోపాటు పెట్టుబడులు తీసుకొచ్చి అది కంపెనీ తీసుకొచ్చి అక్కడ ఒక గ్రోత్ ఇంజిన్ లాగా దాన్ని తయారు చేస్తుంటే వీళ్ళు ఈ రకంగా దాన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే వాళ్ళు క్షమించకూడదండి. మేము క్షమించం అని ఊరుకోకూడదు. క్షమించకపోతే ఏం చేస్తారో చేయాలి.
Okay, thank you.